ఈ ప్లేట్లో ఉంది మామిడికాయ చిత్రాన్నం అండి. మామిడికాయ చిత్రాన్నం అంటే ఉత్త పోపు వేసి కలిపేయడమే కాదండి, దీనికి పొడి అంతా చేసి వేసి నేను పులియోగరేలాగా కలిపినాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. చూడండి, నేను సర్వింగ్ బౌల్లోకి వేసేసాను. ఎలా చేయాలో చూద్దాము.
Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు మనము మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికని మెంతులు పావు స్పూన్ అంత తీసుకున్నాను, ఆవాలు పావు స్పూన్ తీసుకుంటున్నా, శనగపప్పు ఓ స్పూన్ తీసుకున్నాను, మినప్పప్పు సగం స్పూన్ అండి, జీలకర్ర అండి సగం స్పూను. వీటిని అంతా వేయించుకుందాము. ఈ పప్పులన్నీ కొద్దిగా వేగింది. ఇప్పుడు నువ్వులు కూడా వేస్తున్నాను. బాగా ఇది చిటపటలాడి ఈ పప్పులన్నీ కూడా దోరగా వేగేదాకా వేయించుకుందామండి. సిమ్లోనే వేయించుకుందాము, లేదా మనము ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవచ్చండి. మాడనీయకూడదు ఇవి. ఇది బాగా వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి జార్లోకి వేసేస్తున్నాను. చుండీలో వేసేసుకున్నాను. కొబ్బరి కూడా ఈ జార్లోకి వేసాను. ఇప్పుడు చారుపొడి కూడా ఇందులోకి వేసేస్తున్నా అండి నేను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇది వేడి అన్నము, చేత్తో తాకలేము అంత వేడి ఉంది. ఇప్పుడు ఈ తురుముకున్న దాన్ని ఈ వేడి అన్నం లోపలికి పెట్టేద్దామండి. ఇలా పెట్టేసి పైన అన్నం మూత పెడదాము. అప్పుడు అది మగ్గుతుందండి. ఆ వేడికి నూనె ఈ మామిడికాయ లోపల ఇది పాతకాలం పద్ధతి అండి. కానీ ఇది ఇలా కాక ఇక్కడ చూడండి, ఇప్పుడు మూసి పెట్టేశాను నేను. ఇది అంటే అన్నం మధ్య లోపల ఇప్పుడు మనకు మామిడి కూర ఉంది. ఈ మామిడి కూర కూడా దాంట్లోపల ఆ వేడికే మగ్గిపోతుంది. ఇప్పుడు మనము మామిడికాయ చిత్రాన్నానికి కావాల్సినంత పోపు వేసుకుందాము. నూనె వేస్తున్నాను, ఆవాలు వేస్తున్నా అండి, ఆవాలు చిటపటలాడుతూ ఉంది. మినపప్పు, శనగపప్పు, పసుపు అన్నీ వేసేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ కట్టేస్తాను. చూడండి, ఇది ఇప్పుడు అన్నము లోపల పెట్టింటి కదా, మామిడికాయ కూర మెత్తబడిపోయింది ఆ వేడికే. ఇప్పుడు ఇందులోకి మనము ఈ పొడి వేసుకుందామండి. మిక్సీ వేసుకున్నాం కదా, ఆ పొడి వేసేసుకుందాము. తగినంత వేసుకోవచ్చండి. కలిపెడదాం, కలుపుదాం దీన్ని. కమ్మగా వాసన వస్తూ ఉందండి, చాలా బాగుంటుంది. ఉత్తగా చేసుకోవడం వేరు, ఇలా పులిహోర చేసుకోవడమే డిఫరెన్స్ అండి. అంటే దీనికి మనము ఇది వేసే పని లేదండి, చింతపండు ఏం వేసే పని లేదు, దీన్ని మాత్రమే వేయాలి. ఈ పొడి తర్వాత మామిడికాయ వేసుకుంటే చాలు. చూడండి, ఇది కలిపేసుకుంటే అయిపోయా. తర్వాత ఉప్పు ఎంత కావాలనో చూసి వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చేత్తో కలుపుతా అండి, ఇది ఆరింది అంతాను. చేత్తో కలిపితేనే చిత్రాన్నాలు అన్నీ బాగా కలిసేదండి, అందుకని ఉప్పు ఇప్పుడు వేసి కలుపుతున్నా అండి నేను. చాలా ఘమఘమలాడుతూ ఉందండి. మీరు ఎలా చేస్తారు పులిహోర మామిడికాయది చెప్పండి నాకు. పుల్లటి మామిడికాయ తీసుకున్నామంటే చాలా బాగా వస్తుందండి. చూడండి ఎలా కలర్ కూడా ఎంత బాగుంది కదండి చూడ్డానికి. అయిపోయింది మన పులిహోర. పైన కొత్తిమీర చల్లుతున్నా అండి నేను. ఇది ఆప్షన్ అండి, కాబట్టి చల్లుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొద్దిగా చల్లుతున్నాను. చూడండి, మన పులిహోర రెడీ అయిపోయింది. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి. చూడండి, మన పాతకాలం నాటి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మీరందరూ కూడా చేసి చూడండి.
Thanks for watching my video అండి.